Hi friends, latest job updates కోసం Student Badiని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. త్రివిధ దళాల్లో ఆఫీసర్ల హోదాలో ప్రవేశించడానికి వీలు కల్పించే పరీక్ష నేషనల్ డిఫెన్స్ అకాడమీ NDA, అలాగే నావల్ అకాడమీ NA examination. దీనిని Union Public Service Commission UPSC ఏటా ప్రతి సంవత్సరం రెండుసార్లు నిర్వహిస్తుంది. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతోనే navy, army, air force, naval అకాడమీలో lieutenant, sub lieutenant, flying officer స్థాయి ఉద్యోగంతో పాటు BA, BSc, BTech degree పొందే అద్భుత అవకాశం ఇందులో ఉంటుంది. కోర్సు శిక్షణ ద్వారా ఉద్యోగం కల్పిస్తారు. తాజాగా UPSC 392 పోస్టులకు notification NDA ANA 1కి సంబంధించింది విడుదల చేసింది. ఇక పెళ్లి కాని పురుషులు అభ్యర్థులు దీనికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఎంపికైన అభ్యర్థులకు 2020 జనవరి 2 నుంచి కోర్సు ప్రారంభమవుతుంది. ఇక NDA ఎన్ఏకి సంబంధించిన ఫస్ట్ notification, సో 6 నెలలకు ఒకసారి ఈ notification రిలీజ్ అయింది. ఫస్ట్ notification అనేది మనకు రిలీజ్ అయింది. దీనికి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకా దీనికి సంబంధించిన వివరాలు చూసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఖాళీలు మొత్తం చూసినట్టయితే 342 ఉన్నాయి. ఇందులో ఆర్మీ 208 పోస్టులు, నేవీ 42 పోస్టులు, ఎయిర్ ఫోర్స్ 92 పోస్టులు, నేషనల్ అకాడమీ 50 పోస్టులు, మొత్తం 392 ఈ NDA ఎన్ఏకి సంబంధించిన నోటిఫికేషన్లో మనకు ఖాళీలు అనేవి ఉన్నాయి. వీటికి సంబంధించిన అర్హత, విద్యార్హత చూసినట్టయితే ఆర్మీ విభాగంలో ప్రవేశించడానికి ఏదైనా గ్రూప్లో ఇంటర్ ఉత్తీర్ణత, నేవీ, ఎయిర్ ఫోర్స్, నావల్ అకాడమీకి సంబంధించి ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులతో 10+2 ఉత్తీర్ణత, రెండో ఏడాది పరీక్షలు రాస్తున్న విద్యార్థులు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. సో సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక వయస్సు చూసినట్టయితే 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల మధ్య ఉండాలి. 2000 జూలై 2 నుంచి 2003 జూలై 1 మధ్య జన్మించిన వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఫీజు 100 రూపాయలు ఉంటుంది. SC, ST, junior non commission ఆఫీసర్లు, ఇతర ర్యాంక్ ఆఫీసర్ల పిల్లలకు ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. ఇక శారీరక ప్రమాణాలు మనం చూసినట్టయితే ఎత్తుకు తగ్గ బరువుతో పాటు ఆర్మీ, నేవీ కెడెట్స్కి 157 సెంటీమీటర్లు, ఎయిర్ ఫోర్స్ అభ్యర్థులకు 162.5 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. ఇక వీటికి సంబంధించిన పరీక్షా కేంద్రాలు హైదరాబాద్, తిరుపతి, విశాఖపట్నంలో ఉంటాయి. ఇక వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే దరఖాస్తులు మనకు జనవరి 9 నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇక చివరి తేదీ ఫిబ్రవరి 4 వరకు ఉంటుంది. ఇక పరీక్ష తేదీ ఏప్రిల్ 21, 2019 నాడు రిలీజ్ మనకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక పరీక్షా విధానం అయితే ఇందులో రాత పరీక్ష, ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనే రెండు దశలు ఉంటాయి, రెండు టైర్లు ఉంటాయి. సో ఫస్ట్ ఆబ్జెక్టివ్ విధానంలో ఉండే రాత పరీక్షలో మ్యాథమెటిక్స్ నుంచి 120, జనరల్ ఎబిలిటీ టెస్ట్ నుంచి 150 ప్రశ్నలు వస్తాయి. ప్రతి పేపర్కు 2.5 గంటల సమయం ఉంటుంది. పర్సనాలిటీ టెస్టుకు 900 మార్కులు కేటాయించారు. సో మొత్తం 0.33% చొప్పున నెగిటివ్ మార్కింగ్ ఉంటాయి. అంటే 1/3 కింద మనకు నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఇంకా మొదటి దశలో మనకు పేపర్ 1 మ్యాథ్స్కి 300 మార్కులు, పేపర్ 2 జనరల్ ఎబిలిటీకి 600 మార్కులు, మొత్తం 900 మార్కుల కింద మనకు ఫస్ట్ టైర్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత రెండవ దశ సెకండ్ టైర్ ఎగ్జామినేషన్ మనకు ఎస్ఎస్బి టెస్ట్ లేదా ఇంటర్వ్యూ, దీంట్లో 900 మార్క్ కింద మనకు ఎగ్జామినేషన్ వివరాలు ఉంటాయి. ఇక ఫిజికల్ అండ్ ఇంటెలిజెన్స్ టెస్ట్ కూడా ఉంటుంది. సో రాత పరీక్షలో క్వాలిఫై అయిన వారికి తర్వాత దశలో సెలక్షన్ బోర్డు ద్వారా ఫిజికల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అలాగే ఇంటెలిజెన్స్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇంటెలిజెన్స్ టెస్ట్లో verbal, non verbal test, group discussion, group planning ఉంటాయి. ఎయిర్ పోస్ట్లో చేరే వారికి కంప్యూటరైజ్డ్ పైలట్ సెలక్షన్ సిస్టమ్ అనేది సో మనకు దీంట్లో ప్రొవైడ్ చేస్తారు. సో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటే ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకి ఏపీ, తెలంగాణకు చెందిన పెళ్లి కాని పురుషులు మాత్రమే పోస్టులకు అప్లై చేసుకోవడానికి అర్హులుగా ఉంటుంది. మనకు ఈ 2019 సంవత్సరానికి మొదటి దశకు సంబంధించిన notification రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ అనుకుంటే దానికి సంబంధించిన notification లింక్ అలాగే అప్లై ఆన్లైన్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి మీరు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ నుంచి notification ఎలిజిబుల్ అనుకుంటే notification ఒకసారి చెక్ చేసుకొని అప్లై చేసుకుంటే, అలాగే అప్లై ఆన్లైన్ లింక్ కూడా అందులో ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah. Take you like a pill.